ఆమెకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు. ఆ, నాదే నా పొజిషన్ ఇది బాబు, ఇలాగ
ఊరికే టైంపాస్ కాదని చెప్పాల్సింది. నా కష్టం చూసి అమ్మ ఇచ్చింది, నా కష్టం చూసి రోజమ్మ వచ్చింది, అంతే.
ఆ, మొత్తం అని చెప్పి.
మీరు ఇట్లా చేయకూడదు అని చెప్పాలి.
ఆహా అలా కాదు, అలాగా మాకు మీరు బాగానే ఉంది.
ఇద్దరు వాయిస్ మెసేజ్ బాగా పెడతారు, ఇక్కడేమో సైలెంట్గా చూడు ఫోన్ చూసుకుంటుంది.
ఈ- ఆహా, ఏమో మాట్లాడాలంటే నేను చెప్పలేనమ్మా అంటే ఫోన్ ఆమె తీసుకుని వెళ్ళి ఆ గదిలో
అదే అంటున్నా, ఆమె అంటే వాయిస్ మెసేజ్ పెడుతుంది నాకు, ఇక్కడేమో సిగ్గుపడి ఫోన్ చేసుకుంటుంది.
ఆ గాయ ఆ గదిలోకి వెళ్ళిపోయి పెట్టేసిద్ది ఆమె.
ఆ.
ఆమె ఏం చేసావమ్మా అంటే ఏం లేదు ఏం లేదని ఫోన్ పక్కన పెట్టేసి చూడు వెళ్ళు.
హలో ఇట్రా, చూడాలన్నావు, నాతో మాట్లాడాలన్నావు, మరి వచ్చినాక సిగ్గుపడితే ఎట్లాగా? ఆ? ఫోన్ ఫోన్ మాట్లాడుతుంటే ఎట్లా? అమ్మా చెప్పు, ఏమేమి చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడు చెప్పాలా? మళ్ళీ ఆంటీ బిజీ అయిపో. ఆ?
చెప్పు చెప్పు మహిమ,
మహిమ
బాగా చదువుతున్నావా?
ఏమవుతావు పెద్దయ్యాక? మొన్న చెప్పావు కదా, చెప్పు అంకుల్కి చెప్పు.
ఏమవుతావు నాన్న?
క్రిస్మస్ తాత, శాంటా క్లాస్ అవుతారు. నేను ఆ రోజు ఆ గెటప్లో వచ్చా కదా, ఆ క్యాప్ ఇచ్చేసి వచ్చాను, ఆ ఫేస్ మాస్క్ అని తెగ నచ్చింది దానికి,
ఆ రోజు నుంచి అదే అవుతానని చెప్పి
ఉమ్,
అది పట్టుకొని ఆడుతూ ఉంది.
ఉమ్.
ఆ పాట నేను అలాగే అవుతాను మేడం గారిలాగా, నేను అదే అవుతాను. అమ్మ దానికి చదువు అవసరం లేదు, ఇప్పుడే నేర్చుకోవచ్చా.
ఆ గడ్డ వేసుకోవడం ఫైవ్ మినిట్స్ పని.
ఉమ్.
చదువుకొని మంచిగా ఉద్యోగం చేసి మమ్మీ డాడీని బాగా చూసుకోవాలి, ఓకేనా?
లేదు నేను అక్క అని చెప్పి గోల.
ఓకేనా? ఏం తిన్నావు?
అన్నమే తిన్నావా?
అన్నం తిన్నావా? ఇప్పుడు ఏం తింటావు?
ఏదో ఇంట్లో ఏముందో. ఆ?
ఇక్కడ పెట్టు. టిఫిన్ చేయమంట.
ఆ.
రవి చెక్
ఇదో.
నాన్నకి ఇచ్చేదా?
చెప్పు.
ఎవరికి ఇవ్వకూడదు, నీకు మమ్మీకి అక్కకి అని చెప్పు, డాడీకి, సరేనా? చెప్తేనే ఇస్తా, లేకపోతే ఇవ్వను. ఉమ్?
మాట్లాడితే అన్నావు కదా ఐడియా ఇయ్యే ఐడియా.
ఏది? ఓకే ఓకే. పట్టుకున్నారా? నీ పేరు మీద ఉంది.
సార్ పట్టుకోండి సార్.
ఆ.
ఇది కనిపించదు ఫేస్. నీళ్ళు నుంచి నేను పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఉమ్.
మంచిగా
తెచ్చుకోలే, నేను చెప్పాను తీసుకొచ్చుకో.
Size thirty four
ఏ టీచర్?
షర్ట్ వచ్చి
వాళ్ళు కూడా తెచ్చింది.
నాగరాజు గారు,
నా లైఫ్లో ఎప్పుడు దొరకదండి ఇలాంటి అవకాశం. మేడం గారు నాకు లైఫ్ ఇస్తా అన్నారు, అలాగే లైఫ్ ఇచ్చారు. ఇది చెప్పడానికి నాకు మాటలు రావు, రావడం లేదు. ఎలా ఆనందపడాలో కూడా తెలియదు. నాకు ఎవరో లేని టైంలో మేడం గారు వచ్చి నాకు భరోసా ఇచ్చారు. ఈ రోజు బట్టికి నేను ఉన్నానని అండగా నాకు నిలిచారు. ఇంటికి పిలిచి నాకు ఈ చెక్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. నా పిల్లల భవిష్యత్తుకి, నా భార్యకి ట్రీట్మెంట్కి, నా బిజినెస్కి చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోమని మేడం గారు చెప్పారు. నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
వాస్తవానికి మీ.
నా పరిస్థితి నేను చెప్పులు చే తయారు.